అది చెప్తాను, కానీ ఫస్ట్ డిస్కషన్ ఎలా స్టార్ట్ అయిందంటే ఇంతవరకు ఆవిడ మాట్లాడింది కానీ వింత టాపిక్ మాట్లాడలేదు అని. అంటే మీరు పెట్టిన పాయింట్ పైన మాట్లాడమంటారా, ఈవిడ చెప్పిన పాయింట్ పైన మాట్లాడమంటారా?
సరే సరే
జరిగిన దానికోసం
అంటే డిబేట్ లో మీరు హోస్టా ఆవిడ హోస్టా?
సరేలేండి, కా సరే ఓకే మాట్లాడు.
మాట్లాడండి.
నాకు డౌట్. అమ్మా మీరు మాట్లాడకండి, మీకు రూల్స్ తెలియదు, మీరు ఫస్ట్ టైం వచ్చినట్టున్నారు, మేమంతా చూస్తున్నాం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అమ్మా అమ్మ తల్లి, నేను ఫస్ట్ టైం
కదా, మాకు తెలుస్తుంది.
సరే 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 సరేలేండి
మాకు యాంకర్
రాలేదమ్మా.
సరేలేండి, క్రాస్ టాక్ వద్దు.
అమ్మా
హోస్ట్ ఉండండి ఫస్ట్,
మీరే అన్నారు కదా క్రాస్ టాక్
అమ్మా నేను ఫస్ట్ టైం రాలేదమ్మా.
యాంకర్ హోస్ట్ మాకు
వద్దని, క్రాస్ టాక్
కాదు, నేను ఫస్ట్
ఒక
వద్దని మీరే అన్నారు
టైం
యాంకర్ అనే
కదా. సరే
రాలేదమ్మా.
వ్యక్తి
సరే ఓకే ఓకే
మీలాగా మాట్లాడే వాళ్ళకి మరి మరి నాలాంటి వ్యక్తులు తగిలితే మీకు ఇలాగే ఉంటుందమ్మా.
ఒక యాంకర్ అనే వ్యక్తి
మాట్లాడమ్మా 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 మాట్లాడమ్మా.
కాసేపు ఉండండి అమ్మా, మీరు మీరు మాకేం కొత్త కాదు, మేము పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ డిబేట్ లో మాకు వచ్చారు, కానీ కాసేపు ఉండండి, మీకు కొత్త కాబట్టి మ్యూట్ చేయలేరు
అమ్మా మేము కూడా పెద్దవాళ్ళతోనే
సరేలేండి
మిమ్మల్ని అక్కడ.
చేసామమ్మా.
మేము
ఇప్పుడు సరే
అమ్మా అమ్మా పెద్దవాళ్ళతో మేము కూడా డిబేట్ చేసామమ్మా.
కూడా స్టూడెంట్ డిబేట్కి వచ్చాము, కాసేపు ఉండండి వర్మ గారు. మీరు తీసుకుని
సరే
ఇప్పుడు నువ్వు చెప్పాలనుకుంది
వచ్చినప్పుడు చెప్పండి వాళ్ళకి రూల్స్,
సరేలేండి సరే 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 సరే
చెప్పమ్మా, చెప్పు.
మీ రూల్స్ చెప్పకుండా వాళ్ళని తెచ్చి మా మీద వదిలిపెడుతున్నారు.
ఈ క్రాస్ టాక్ ఏదండి, సబ్జెక్ట్ మాట్లాడండి. అమ్మ కీర్తన సబ్జెక్ట్ మాట్లాడు,
అదే అన్న ఆమె చెప్పినప్పుడు, అదే అన్న ఆవిడ చెప్పినప్పుడు మనం ఏం చెప్పాలి? వర్మ గారు చెప్పిన పాయింట్ పైన మాట్లాడాలా, వినుత వినుత టాపిక్
సబ్జెక్ట్ మాట్లాడమ్మా ఎందుకు
సరే సరే ఓకే.
పైన మాట్లాడాలా?
నీకు నచ్చిన పాయింట్ మీద
మీరు ఏ మీరు ఏదో
ఇక్కడ వినుత టాపిక్
మాట్లాడు,
పాయింట్ మీరు ఏదో పాయింట్ మీద మాట్లాడండి.
వర్మ గారు నాకు పంపిన పాయింట్స్ లో లేదు.
నీకు ఏ పాయింట్ మీద మాట్లాడాలందో మాట్లాడు.
టు బి ఫ్రాంక్ నాకు పంపిన పాయింట్స్ లో, సాగర్ అన్నకు పంపిన పాయింట్స్ లో వినుత టాపిక్ లేదు.
సరే
నువ్వు అడిగితే నేను అందుకే అన్నా, వినుత టాపిక్ నువ్వు వెతుకుతావన్న డౌట్ తోనే నువ్వు ఫస్ట్ మాట్లాడు, నేను తర్వాత మాట్లాడతాను అన్నా. ఆయన ఏమన్నారు వర్మ గారు, ముందు మీరు మాట్లాడండి అన్నారు. సో నాకేం పాయింట్ ఇచ్చారు అదే నేను మాట్లాడా.
అంటే అవతల పార్టీ అధికార ప్రతినిధులు ఏమడుగుతారో కూడా ముందు ఆయనకి ఎట్లా తెలుస్తుందమ్మా? అవతల అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అడిగితే ఏం తెలుస్తుంది?
అమ్మా నీకు సార్ ఆవిడకు నేర్పించండి సార్,
ఇదేంటిది సార్
సరే సరే
మీరు మీరు ఇచ్చిన పాయింట్ మేము మాట్లాడతాం, మీరు ఇచ్చిన పాయింట్ మేము
డిబేట్ అంటే? కాదు, డిబేట్ అంటే ముందే
సరే
డిస్కస్ చేస్తాం.
చెప్తారా?
సరే క్రా
ఏం సార్ ఆవిడ?
ఆగమ్మ కీర్తన,
నేనే పాయింట్ రైజ్ చేస్తానో వాళ్ళకి ఎలా తెలుస్తుంది తల్లి?
మా మీకు అర్థమవుతుందో లేదో మీరు
సరేలేండి పాయింట్లో
నాకు
అన్నారు.
రండి. ఇప్పుడు అది ఎందుకు డిస్కషను, పాయింట్లోకి రండి.
అర్థమవుతుంది తల్లి, నువ్వు కానీ చెప్పు, మాట్లాడు, ఏంటో
మీరు ఏం
అమ్మ కీర్తన నువ్వు మాట్లాడు
మాట్లాడు
చెప్పాలనుకున్నారు చెప్పండి,
సబ్జెక్ట్.
మాట్లాడు.
మీరు ఏం చెప్పాలనుకున్నారు చెప్పండి.
ఆ సబ్జెక్ట్ నీ దగ్గర ఆన్సర్ ఉంటే చెప్పు, లేదంటే సబ్జెక్ట్ మాట్లాడు.
ఏంటి వర్మ గారు అన్న, మనకేమంత భయపడాల్సిన లేదు, నేనేం న్యూట్రల్ పర్సన్ కాదు, నేను పార్టీ పర్సన్. మీరు మీరు ఆమెను క్వశ్చన్ చేసి ఉండాలి, అనంతబాబు విషయంలో ఇంత ఫాస్ట్ రియాక్షన్ ఉందా?
నేను పార్టీ పర్సనే కానివ్వండి.
అసలు ఇక్కడ నిరూపణ కాకముందే ఆవిడ మీద అనుమానం ఉందని పోలీసులు తీసుకపోతేనే ఇక్కడ సస్పెండ్ కాదు బహిష్కరణ చేశారు పార్టీ నుంచి. ఆ ఇంకిత జ్ఞానం ఉంటే ఇక్కడ ఆ క్వశ్చన్ అడగకూడదు. పార్టీ నుంచి శాశ్వత బహిష్కరణ చేశారు అమ్మాయిని. జస్ట్ ఆరోపణ ఉందనే ఆమె డ్రైవర్ కాబట్టి. ఇక్కడ ఇంకా నిరూపణ కాలేదు, అక్కడి నుంచి ఏ స్టేట్మెంట్ రాలేదు, కానీ ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. అప్పటికే మేము బహిష్కరించాం పార్టీ నుంచి. అనంతబాబు అనే వ్యక్తి సాక్షాత్తు ఒప్పుకున్నాడు, నేనే చంపాను, నేనే డోర్ డెలివరీ చేశానని. బహిష్కరణ ఎక్కడ జరిగింది మీ పార్టీలో? స్టిల్ అతను మీ పార్టీలో కంటిన్యూ అవుతున్నాడు. అండ్ అవినాష్ వాళ్ళ తమ్ముడు సొంత బాబాయి కేసుల్లో సిబిఐ తేల్చింది అవినాష్ ఉన్నాడని. ఇంతవరకు బహిష్కరణ జరగలేదు.
ఎక్కడ లేదమ్మా తేల్చలేదు.
అన్న నువ్వు నాతో మాట్లాడుతున్నావు, స్టేట్మెంట్ పాస్ చేసినప్పుడు వినుత విషయంలో కూడా మాట్లాడు. వినుత విషయంలో ఎలా మాట్లాడేది? ఇప్పుడు మాట్లాడుతున్నావు నా దగ్గరకు వచ్చి. అవినాష్ కంటిన్యూ అవుతున్నాడు కదా పార్టీలో, ఆరోపణ ఎదుర్కొంటున్నాడంటావు.
మాట్లాడి మాట్లాడండి మాట్లాడండి.
ఆరోపణ ఉన్నవాడిని మేము బహిష్కరించాం. అవినాష్ రెడ్డి మళ్ళీ కంటెస్ట్ చేశాడు ఎంపీగా. అటువంటి పార్టీ అది.
గెలిచాడు.
వాళ్ళు నేర్పి పెడుతున్నారా మాకు? వాళ్ళు నేర్పిస్తున్నారా సంస్కారం మాకు? ఆ అమ్మాయి ఇక్కడ కూర్చొని మాకు చెప్తున్నా వైసీపీ పార్టీ
మాకు ఇవ్వండి సార్, ఇంకా టైం ఉంది,
ఇస్తాను.
జనసేన పార్టీ కనిపిస్తుందా?
రోజంతా సార్.
ఆ అమ్మాయి మాట్లాడినప్పుడు మీరు మాట్లాడారా? అండ్ వన్ మోర్ థింగ్, మామిడికాయ రైతుల గురించి ఏమై చెప్తుంది సార్, మొత్తం ఇష్యూ సాల్వ్ అయిన తర్వాత ఇండస్ట్రీస్ తో రైతులతో మాట్లాడిన తర్వాత కేంద్ర పెద్దలకు లేఖ రాసిన తర్వాత చివరి ఘట్టం వచ్చి రెండు వందల కోట్లతో రైతులకు న్యాయం చేసిన తర్వాత అంటే చేస్తామని మాట ఇచ్చిన
No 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 no.
నీకు సబ్జెక్ట్ తెలియకపోతే అమ్మా తల్లి, నీకు రెండు వందల అరవై మూడు కోట్లు ఎప్పుడు రిలీజ్ చేశారో తెలుసా?
తర్వాత అలా మీరు మీరు మళ్ళీ నా మీద ముచ్చట మళ్ళీ మాట్లాడండి.
పోనీ సబ్జెక్ట్ తెలియకుండా మాట్లాడొద్దు మీరు.
ఒక నిమిషం, మీరు మళ్ళీ మాట్లాడండి, మీకు టైం ఇస్తారు, మీకు టైం ఇస్తారు మాట్లాడండి, మీకు టైం ఇస్తారు మాట్లాడండి, మీకు టైం ఇస్తారు మాట్లాడండి,
మీరు రెండు వందల అరవై మూడు కోట్లు ఎప్పుడు రిలీజ్ చేశారో డేట్ తెలుసా? పోనీ డేట్ తెలుసా? పోనీ మీకు అబద్ధాలు లైవ్ లో ఎలాగమ్మా చెప్పాలనిపిస్తుంది? అబద్ధాలు లైవ్ లో అది రైతుల కోసం ఎలా చెప్పాలనిపిస్తుంది?
Right right
మీకు టైం ఇస్తారు మళ్ళీ మాట్లాడండి.
అబద్ధాలు చెప్తుంటే అడ్డు రాకుండా ఎలాగుంటాం?
అంతా అయిపోయిన తర్వాత సాక్షాత్ నేను రైతుల మీద పంపేస్తాను.
పోనీ నిజాలన్నా చెప్తున్నారా? రెండు వందల అరవై మూడు కోట్లు ఎప్పుడు రిలీజ్ చేశారో తెలుసా?
ఎవరైతే
పోనీ అది చెప్పు, డేట్ తప్పు సహా తెలిస్తే చెప్పు, డేట్ చెప్పు.
సార్ వర్మ గారు మొత్తం రైతుల ఇష్యూ
okay
సబ్జెక్ట్ మాట్లాడు తల్లి.
అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. వెళ్ళి ఏం మాట్లాడారయ్యా అంటే అక్కడ ఐదు వందల మందిలో మార్కెట్ యార్డ్ లో మన రైతులు లేరు, వాళ్ళ రైతులు బండి అయితే కింద పోసి తొక్కుంటా పోయాడంటే సాక్షాత్ ఆ బండి ఓనర్ చెప్పాడు మనకు స్టేట్మెంట్, అన్యాయంగా నన్ను నాశనం చేశాడు, నా పంట మొత్తం నేలపాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి, మమ్మల్ని తెచ్చి ఇక్కడ పెట్టమన్నారు అంతే, ఇలా కింద పోసి నాశనం చేస్తాడని నాకు తెలుసు అని చెప్పారు. నేను మీకు ఆ వీడియో సాక్షాత్ రైతులు పంపేస్తాను. ఎలా సార్, ఏ రైతుల కోసం మీరు ఈ రిఫార్మ్స్ తెచ్చాము, ఇలా చేస్తే మనం రైతులకు అన్యాయం కాకుండా పోతాం, ఏం మాట్లాడాడు సార్ జగన్మోహన్ రెడ్డి?
okay right
ఏం సలహా ఇచ్చారు ప్రభుత్వానికి? ఏం కేంద్ర పెద్దలతో మాట్లాడాడు? గత ప్రభుత్వంలో కోవిడ్ లో ఏం న్యాయం చేశాడు రైతులకి? ఈ రోజు మనం చెప్తే నమ్మాలనా, మనం వినాలనా ఈ మాటలు? పవన్ కళ్యాణ్ గారు ఆ స్టేట్మెంట్ ఈ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఇవ్వండి సార్ ఎవరో ఒకరికి.
అసెంబ్లీ సాక్షిగా భార్యల గురించి మాట్లాడాడు, పిల్లల ముందర అమ్మఒడి ఇస్తూ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మాట మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు? మాట్లాడదని చెప్తున్నాం. ఇక్కడికి వచ్చి కూర్చొని మాకు నీతులు చెప్పడం కాదు, మీ అధ్యక్షుడు చెప్పండి ఆ నీతులు.
మా అధ్యక్షుడికి చెప్తాం. మీ అధ్యక్షుడు మాట్లాడినటువంటి వీడియోలు ఉంటే ఒకసారి చూసుకో అమ్మా తల్లి, ఒకసారి చూసుకో.
పేర్ని నాని గారంట రప్ప రప్ప జస్ట్ అన్నాడంట.
కాదు మీ అధ్యక్షుడు ఏం చెప్పాడో ఏం మాట్లాడుతున్నాడో మీరు ఒకసారి మొత్తం లైవ్ లో చూసుకోండి.
ఏం వర్మ గారు, మీరు ఇక్కడ లైవ్ లో టెలికాస్ట్ చేశాడు. పేర్ని నాని అన్న ఏమన్నాడు?
కాదు మీ అధ్యక్షుడి కాదు మీ అధ్యక్షుడి వీడియోలు వైరల్ అయిపోతున్నాయి మొత్తం, ఒకసారి చూసుకో తల్లి.
ఏమన్నాడు పేర్ని నాని అన్న? అమ్మా నువ్వు నాతో మాట్లాడాలంటే మీ అనంతబాబుకి అవినాష్ సస్పెండ్ చేసి దగ్గరికి.
గతంలో మాట్లాడిన మాటలు ఇప్పుడు మాట్లాడిన మాటలు అమ్మా మీ అధ్యక్షుడికి చెప్పు తల్లి. రాష్ట్రంలో లేకుండా ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో మీ అధ్యక్షుడికి
వర్మ గారు,
okay okay
ఒక మాట చెప్పు, మా అధ్యక్షుడికి తర్వాత చెప్తులే.
వైసీపీ నుంచి మీరు పిలుచుకొని వచ్చేటప్పుడు వీళ్ళకి చెప్పండి కొంచెం, అవినాష్ ని అనంతబాబుని సస్పెండ్ చేసి రమ్మనండి మనతో మాట్లాడడానికి.
ఇవాళ మీ అధ్యక్షుడు డిప్యూటీ సీఎం, మా అధ్యక్షుడు కాదు, మీ అధ్యక్షుడు డిప్యూటీ సీఎం. మీ అధ్యక్షుడికి చెప్పు రాష్ట్రంలో ఇన్ని జరుగుతున్నాయి ఎక్కడికి వెళ్ళిపోయావు నాయనా అని ఇవాళ చెప్పు నువ్వు.
నువ్వేం మాట్లాడినా మాకు వినపడదు. జెన్యున్ పాలిటిక్స్ చేస్తే మాట్లాడండి.
అర్థమైంది కదా? ఏం మాట్లాడతావు తల్లి?
okay okay
అసలు నీకు రెండు వందల అరవై మూడు కోట్లు ఎప్పుడు రిలీజ్ చేశారో కూడా తెలీదు, నువ్వు మళ్ళీ ఇప్పుడు
అదే సార్, సార్ వర్మ గారు,
right okay okay okay
మాట మార్చి మాట్లాడుతున్నావు.
Varma గారు ఈవిడ మాట్లాడాలనుకుంటే మా పార్టీ గురించి ముందు అవినాష్ ని అండ్ అనంతబాబుని సస్పెండ్ చేసి ఆ లెటర్ టెలికాస్ట్ అయిన రమ్మని చెప్పండి మా దగ్గరికి మాట్లాడడానికి.
సస్పెండ్ చేశారమ్మా, నీకు తెలియకపోతే తెలియదని చెప్పు.
మళ్ళీ అన్న చెప్పాడు కదా, మళ్ళీ వస్తున్నారు ఇప్పుడు కూడా మీకు ఫోటోలు ఏమైనా చూపించాలా?
సస్పెండ్ చేశారు, అతను జైలుకి వెళ్ళాడు. మీకు కాదు, జైలుకి వెళ్ళాడు, ఏడు నెలలు జైల్లో ఉన్నాడు. అర్థమవుతుందా? మీ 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 కిరణ్ రాయల్, మీ కిరణ్ రాయల్
సస్పెండ్ చేసి మళ్ళీ తెచ్చుకున్నారు పార్టీలోకి. మీకు అవగాహన ఉండదు. సరే, అవినాష్ గారిని సస్పెండ్ చేశారమ్మా, నీకు అవగాహన ఉండాలి మాట్లాడేటప్పుడు.
నువ్వు చెప్పిన వాళ్ళని కాదమ్మా. అమ్మా ఈ చంద్రబాబుని కాతల్లి కాతల్లి మరి చంద్రబాబుని
నువ్వు అవగాహనతో మాట్లాడతల్లి.
పార్టీ పార్టీ చర్యలకి
కూడా మరి ఆయన కూడా సస్పెండ్ చేయాలి కదమ్మా, ఎందుకు
వేస్ట్ ఆఫ్ ఈవెంట్
చట్టపరమైన
చేయలేదమ్మా?
చేశారు ఈరోజు.
చర్యలకి తేడా తెలియని వాడికి,
కాదు, పార్టీలో చంద్రబాబుని ఎందుకమ్మా చేయలేదు? మరి వాళ్ళ భార్యతో పాటు అతను కూడా చేయాలి కదా.
పార్టీ చర్యలకి చట్టపరమైన చర్యలకి తేడాలు తెలియని మీరు కూడా డిబేట్కి వస్తారు, మాట్లాడతారు.
కాదమ్మా, మీ కిరణ్ రాయలు కాతల్లి, మీ కిరణ్
వేస్ట్ ఆఫ్ ఈవెంట్ చేస్తున్నారన్నా, వేస్ట్ ఆఫ్
మీ
రాయల్ని
ఈవెంట్.
పార్టీలో ఉన్న నైతికత
ఇది
మీ కిరణ్ రాయ్
ఏమిటి?
కల్చర్. చంద్రబాబుకి ఏం సంబంధం?
మీరిద్దరు అరుస్తున్నారు, మీరు నైతిక విలువల కోసం మాట్లా కాదు.
మాకు ఆమెనే సస్పెండ్ చేశారు, వాళ్ళ భర్తతో మాకేం సంబంధం?
మీ కిరణ్ రాయల్ మీ కిరణ్ రాయల్ని సస్పెండ్ చేశారు, మళ్ళీ ఎందుకు తీసుకున్నారు?
ఏం మాట్లాడుతున్నావు తల్లి నువ్వు?
ఎందుకు తీసుకున్నారు?
నీకు చెప్పి తీసుకున్నారేమో, నాకు చెప్పి తీసుకోలేదు.
దానికి తీసుకు ఇప్పుడు నా సేమ్ సేమ్ డైలాగ్ చెప్తా, నాకు కూడా చెప్పి తీసుకోలేదు కదా, నీకు
నాకు చెప్పి అయితే పార్టీలోకి తీసుకోలేదు. నీకేమైనా చెప్పి తీసుకున్నారేమో, నాకు తెలీదు.
ఎవరు తీసుకున్నారండి
తెలీదు.
నాకు తెలియదమ్మా,
ఇప్పుడు? కాదు కాదు
ఎందుకంటే కిరణ్ రాయల్
నాకైతే తెలిసి
సరే సరే ఎవరు
వచ్చి
తీసుకోలేదు.
తీసుకున్నారు కిరణ్
కిరణ్
మీకేమైనా చెప్పి తీసుకున్నారేమో, నాకు
రాయల్ని?
సార్ ఇవాళ కిరణ్ రాయల్ వచ్చి మళ్ళీ పార్టీకి సంబంధించి మాట్లాడుతున్నారు సార్, సస్పెండ్ చేశారు అన్నట్టు దూరంగా పెట్టాలి కదా.
తెలియదు తల్లి.
ఎవరు రావట్లేదు. ఆయన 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 అఫీషియల్గా రావట్లేదు, ఆయన
కాదు కాదు, ఎందుకు మాట్లాడలేదు సార్? మొన్న రప్ప రప్ప డైలాగ్
ఎవరు ఎవరు
అఫీషియల్గా రావట్లేదండి, ఆయన జనసేన
మాట్లాడినప్పుడు కిరణ్ రాయల్ పెట్టారండి
తెలియట్లేదు, నాలెడ్జ్ లేదు వీడికి.
తరపు నుంచి రావట్లేదు, కానీ మాకు తెలుసు కదా.
దీనికి అసలు బుర్ర పనిచేయట్లేదు వీడికి.
సార్. ఆయన ఎవరి కోసం మాట్లాడుతున్నారు సార్?
కిరణ్ రాయలు అఫీషియల్గా రావట్లేదండి జనసేన నుంచి.
ఎందుకు రావట్లేదు సార్?
ఆయన సొంతంగా ఆయన మాట్లాడుకుంటున్నాడేమో కానీ పార్టీ.
నిన్న సొంతంగా మాట్లాడేది ఏంది సార్?
వర్మ గారు,
ఏ
ఓకే ఓకే
ఏబిఎన్ టీవీ ఛానల్ చూడండి.
పార్టీని అసైన్ చేసి మాట్లాడుతున్నారు?
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు రెస్పాండ్,
సొంతంగా మాట్లాడేది ఏంటి? మాట్లాడుతుంది జనసేనని వద్దకు తీసుకొని మాట్లాడుతుంటే.
ప్రసాద్ గారు రెస్పాండ్.
ఒకటి ఇందాక నుంచి కీర్తనం చెప్తుంది అవినాష్ రెడ్డిని సస్పెండ్ చేయాలి, ఆయన ఎవరు ఎవడో ఎమ్మెల్సీని ఆయన సస్పెండ్ చేయాలని. సస్పెండ్ చేయడం అన్నది అభియోగం ఆరోపించినంత మాత్రాన దానికన్నా నూట ఐదు రోజులు జైల్లో ఉన్నాడు ఎవరు అతను ఎమ్మెల్సీ. తర్వాత జరిగిన పరిణామాలు పార్టీ. ఇవాళ మీ కిరణ్ రాయల్ గురించి మీరు ఎంత డెలిబరేషన్ ఇస్తావు కదమ్మా కీర్తన, ఏబిఎన్ టీవీ ఫైవ్లో డిబేట్లు నేను ఇప్పుడు చూపించగలను నీకు కావాలంటే. అంటే పార్టీకి సానుభూతి పరుడుగా మాట్లాడుతున్నాడేమో కానీ ఓవరాల్గా అయితే అతను వస్తున్నాడు. రెండోది, అవినాష్ రెడ్డి మీద అభియోగం మోపబడింది, గౌరవ న్యాయస్థానాలే కన్విన్స్ అయ్యి అతనికి బెయిల్ మీద ఉంచి ఇంకా విచారణ జరుగుతుంది. దానికి పార్టీ ముందు వెనక కాకుండా ఇవాళ ప్రజాబాహుళ్యంలో రెండోసారి కూడా ఆయన ఎంపీ గెలిచాడు. ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం ఇచ్చిన తీర్పును మనం గౌరవించవలసింది. రెండోది ఏంటంటే పార్టీలు సస్పెన్షన్లు చేస్తే అన్న దగ్గర నేను టి రామారావు గారి సస్పెన్షన్ చూసాం. ఏ బేసిస్లో సస్పెండ్ చేశారో జనసేన ఖచ్చితంగా ఇది రెండోసారి. మొన్న ఆయన ఎవరు కొలికపూడి శ్రీనివాసరావు గారి నియోజకవర్గంలో ఆయనకే అన్యాయం జరిగింది, ఆయనే పార్టీ నుంచి బహిష్కరించబడుతున్నారు. ఇది కొంచెం ఆలోచించి మనం పార్టీ నియమాలు విధానాలు అన్నప్పుడు మన నెత్తికొచ్చినప్పుడు వచ్చే ఉపద్రవాలు ఎలా ఉంటున్నాయో ఒకసారి గమనించుకోవాలమ్మా మనం. టి రామారావు గారు చేసిన తప్పని ఎవరైనా ఇక్కడున్న మా పెద్ద ఆయన మా సాగర్ గారితో చెప్పించొద్దాం. కానీ ఓ పార్టీ పై లెవెల్లో ఉన్నదానికి కింద లెవెల్లో ప్రెక్షన్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఇది గమనించండి. తర్వాత హత్యా ఉదంతం ఇవాళ నిజంగా ఎజెండాలో లేని సబ్జెక్టు. ఇందాక వర్మ గారు మాట్లాడుతున్నప్పుడు మీరు నవ్వి సమాధానం చెప్పే పరిస్థితిలో మీరు ఉన్నారు కాబట్టి అవకాశం మీకు ఇస్తే మీరు ఇవాళ దాన్ని చెప్పలేదు, అది మీరు గ్రహించండి అమ్మ కీర్తనమ్మ, అంతకని ఇంకేం లేదు. రెండోది ఏంటంటే ఇవాళ ఆ చర్చ కాదు, ఆ అమ్మాయి మాట్లాడింది, చర్చను మనం ముందుకెళ్లకుండా అక్కడ మోడరేటర్ ఉన్నప్పుడు నేను స్టూడియోలో ఉండి చెప్పుందును, చర్చ దీని మీద వెళ్దాం, దాని మీద తర్వాత చూద్దామని. నేను లేను కాబట్టి ఇవాళ నా వాయిస్ మ్యూట్ ఉంటుందో ఏం మరుస్తున్నాో మాకైతే అర్థం కాదు.